యేసు ప్రభు దేవుడిని మొట్టమొదట ఎవరు చెప్పారు? ఎలాగ ఆయన దేవుడిని తెలిసింది? అప్పటికి ఎన్నో మతాలు, ఎన్నెన్నో ఈ భూమి మీద మతాలకు సంబంధించింది, ఈ దేవుడని అద్దేవుడని, ఈ ఆలయం రైటు ఆ ఆలయం రైటు అని సూర్య దేవాలయాలని ఎన్నెన్నో ఉన్నాయి. సృష్టినే ఎక్కడ పడితే అక్కడ మొక్కేవాళ్ళు ఆ రోజుల్లో. ఐగుప్తుల దేశంలో అక్కడ ఎన్నో దగ్గరలో ఎన్నో విధాలుగా ఉన్నాయి. అది యేసుప్రభువే ఇస్రాయేల్ దేశంలో అన్ని దేశాల్లో ఉన్నప్పుడు అయితే యేసుప్రభువే అయితే దేవుడు, యేసుప్రభు దేవుడని ఎవరు తెలియపరిచారు? అసలు విషయం యేసు ప్రభువే తనకు తానే, ఆయనకి ఆయనే హీరో, ఆయనకి ఆయనే సువార్తకుడు, ఆయనకి ఆయనే దేవుడు, ఆయనకన్నా మించిన సాటి ఇంక ఏమీ లేదు. యేసు ప్రభువే తనకు తానే సాటి, ఆయనకి ఆయనే సాటింపబడ్డాడు, సువార్త చెప్పింపబడ్డాడు. అవును, మరి ఎవరైనా చెప్తూ మనం వింటామా? వినం. కారణం ఏంటంటే ఎవరిలో కూడా పరిశుద్ధత లేదు, ఎవరిలో కూడా నీతి లేదు, ఎవరిలోనూ కూడా నీతి నియమాలు కూడా లేవు. వాళ్ళు చెప్తే నువ్వేం గొప్పవాడవయ్యా, నువ్వు చెప్తున్నావు, నీలోనే సరిలేదు కదా అంటాడు. అందుకే యేసు ప్రభు అయితే చెప్తుంది ఏంటంటే, మీరు శుభ్రంగా, మీరు సరిగా ఉండండి, అప్పుడు ఎదుటివారికి మీరు చెప్పండి. మీ కంట్లో దూలం పెట్టుకొని ఎదుటి కంట్లో ఉన్న నలుచుని మీరు కంట్లో నలుచు అంటే చిన్న ధూళిని తీయగలరా? మీ కంట్లో పెద్ద దూలం అంటే అప్పుడు ఇల్లులు కట్టేటప్పుడు పెద్ద కర్రలు ఉంటాయి, పెద్ద ఉడ్లు, అలాంటిది ఒక పెద్ద అడ్డేలా పెట్టేసి ఎదుటి కంట్లో కూడా ధూళి తీసేస్తే ఎలా తీయగలము? ముందు మనలో కూడా దూలాన్నే తీయాలి. మనమే పెద్ద పెద్ద తప్పులు చేస్తాం, అప్పుడు వాళ్ళు వింటారు. అందుకే యేసు ప్రభువు చెప్తున్న మాటలు ఏంటంటే, అన్యజనులు ఎదుట మీ వెలుగుని ప్రకాశించినవాడే అని మత్తయి సువార్తలో ఉంది. అంటే దేవుణ్ణి తెలియని వ్యక్తులు ఉన్నారు, వాళ్ళ దగ్గర మన వెలుగుని, మన మంచి మాటల్ని, మన నీతి కార్యముల్ని నిజాయితీగా ఉండి అప్పుడు మీరు చెప్పండి, అప్పుడు వాళ్ళు మిమ్మల్ని నమ్ముతారని చెప్తారు. మనమే సరిలేనప్పుడు ఊరు జోబులన్నీ మనమే కట్ చేసి కొట్టేస్తున్నప్పుడు, దొంగల వైపు గోడలు గెంతెత్తున్నప్పుడు ఎదురు మనిషికి నువ్వు గోడ గెంతవద్దు, నువ్వు జోబులు కొట్టవద్దు, అబద్ధం మాటలే ఆడవద్దు, వ్యభిచారమే చేయవద్దు అంటే వాళ్ళు వింటారా? మనం సరి చేసుకోమని ముందు చెప్పాడు యేసుప్రభు. అయితే ఇవన్నీ యేసుప్రభు దేవుడని ఎవరు చెప్పారు? తనకు తానే. ఎవరైనా చెప్తే ఎవరు వినరు, ఎందుకంటే ఎవరు కూడా కరెక్ట్ లేరు. యేసు ప్రభువే తనకు తానే నేను దేవుడిని అని చెప్పుకున్నాను, కానీ జనాలకి ఎవరికీ తెలియలేదు. ఎవరి వ్యాపారంలో వాళ్ళు ఉన్నారు, ఎవరి గుళ్ళు వ్యాపారంలో, దశంభాగాల వ్యాపారంలో, గుళ్ళ మీద వ్యాపారం, ఆలయాల మీద డబ్బు, ఇవన్నీ ఆ రోజుల్లో కూడా కొట్టుకెళ్ళిపోయిన ఉన్నారు.
ఇవన్నీ యేసు ప్రభు దేవుడు కాబట్టి దేవుని ఒక కండ్లు ప్రతి ఒక్క స్థలముందును ఉండును అని ఉన్నది బైబిల్. తండ్రి దేవుని ఒక చూపు ప్రతి ఒక్కరిని కూడాను దేవుడు చూస్తున్నాడు. దేవునికి తెలీదా? అందుకే యేసు ప్రభు తల్లిదండ్రులు ఒక దగ్గర ఏం జరిగిందంటే, జెరూసలేము వాళ్ళందరూ వెళ్ళారు ఒక పస్కా పండగకి. వెళ్ళేటప్పుడు యేసు ప్రభుకి ఒక 10 సంవత్సరాలు 8 సంవత్సరాల వయసు. అప్పుడు ఒక ఆలయంలో అందరూ ఈ పండక్కి వెళ్ళి ఆ సంతోషాలు పడి సంతోషంలో ఉండేటప్పుడు తల్లిదండ్రుల దగ్గర నుంచి తప్పించుకుంటూ యేసుప్రభు 33 సంవత్సరాల వరకు సువార్త చేయలేదని చాలామంది చెప్తూనే ఉంటారు. నేనైతే యేసుప్రభు సువార్త చేశాడు అంటాను నేను. అవును, సువార్త అంటే ఏంటి? దేవుని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, దేవుని గురించి చెప్పడం. ఆయనకి ఆయనే చేసుకున్నాడు, ఎవరు చేయలేడు. 8 సంవత్సరాలు అప్పుడు ఆయన చేయలేదా? 10 సంవత్సరాల లోపు చేశాడు. అప్పుడు జెరూసలేం ఆ పస్కా పండక్కి తల్లిదండ్రులు వెళ్ళేటప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళందరికీ కూడాను ఒక ఆలయంలోకి ప్రవేశించి, క్రీస్తు అనేవాడు పుడతాడనే విషయం మీకు తెలుసా? యెషయా గ్రంథంలో రాయబడి ఉన్నది అని అంటే వాళ్ళు కింద మీద చూస్తారు, ఈయన ఎవరి కుర్రాడు మాకు చెప్తున్న గ్రంథాల గురించి అని. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు, బంగారాలు ఇవన్నీ ఇలాంటివన్నీ ఆలయాల మీద సంపాదించుకుంటూ, దేవుడు అనేవాడు ఎవరు తెలియకుండా నచ్చిన బొమ్మలు పెట్టుకుంటూ అన్నీ వీళ్ళు చేస్తున్నారు, అపవిత్రం చేస్తారు ఆల్రెడీగా. అదే ఆలయంలో వ్యాపారాలు చేయడాలు, గువ్వలు అమ్మడాలు, మాంసాలు అమ్మడాలు, ఆలయాలు అలా మారిస్తారు. దేవుడే లేకుండా దేవుని ఆలయాలు కూడాను రోడ్డు పాలు చేసి వ్యాపార గృహాలుగా మార్చారు. అప్పుడు యేసు ప్రభు, ఎవరు నా మందిరముని మీరు వ్యాపార గృహాలుగా మార్చితారు, నా దేవాలయంలో ఎన్ని గువ్వలు అన్ని విడగొట్టారు. అప్పుడు కోపమయ్యాడు యేసు ప్రభు. యేసు ప్రభు 3 దగ్గర కోపమయ్యాడు. అక్కడ కోపమయ్యారు ఆయన. అంటే చిన్నప్పటి నుంచి సువార్త చేశాడు కదా, దేవుడి గురించి చెప్పారు కదా, యేసు క్రీస్తు పుడతాడని తెలియదు ఎక్స్ప్లెయిన్ చేశాడు, ఈ గ్రంథంలో మీరు చూసుకోండి అని. చాలామంది 33 ఆయన చిన్నప్పుడు చాలా దగ్గర సేవ ఆయన చేశారు, ఎవరికి తెలియదు. ఎన్నో దేశాలు వెళ్ళారు, ఎవరు కూడా ఆయన వచ్చారని తెలియదు ఎవరికి. చిన్నపిల్లడప్పుడు కూడాను ఆయన అన్ని కూడా సేవ చేశాడు, దాన్ని బట్టి మీరు గుర్తు చేసుకోండి. కాకపోతే పూర్తి సువార్త నిర్ణయించుకుంది బాప్తిసం తీసిన తర్వాత 3.5 సంవత్సరాలు దాటాక ఆయన చేశాడు. అదే అనుకుంటున్నాను కానీ చిన్నప్పుడు కూడా ఆయన చేశాడు. అయితే ఇక్కడ ఏంటంటే ఆయన అక్కడ గువ్వల వాళ్ళని వదిలేశాడు, పావురాల్ని, గువ్వల్ని, పందుల్ని అన్నింటినీ ఇక్కడ వ్యాపారం చేస్తారా, మాంసాలు అమ్ముతున్నారు, పోడే నా తండ్రి ఆలయమును మీరు వ్యాపార గృహాలుగా మార్చితిరా. తండ్రి అనేది దేవుడే, అప్పుడు ఆత్మీయంగా ఉన్నవాడు దేవుడు. తండ్రి యందు నేనును నా యందు తండ్రిని ఏకమై ఉన్నామని తెలీదా అంటాడు. తండ్రి అనేది ఒక పరిశుద్ధాత్మ శక్తి. ఆయన భూమి నిరాకారంగా ఉండి శూన్యంగా ఉండు, అగాధ జలముల పైన దేవుని ఆత్మ అల్లాడుచున్నది. దాని పేరు యెహోవా అన్నారు. ఎవరన్నారు? దేవుని ఆత్మ, పరిశుద్ధమైన ఆత్మ, అల్లా అని అన్నారు. వాళ్ళ విగ్రహాలు కానీ పేర్లు కానీ మార్చలేదు, మొదటి నుంచి ఉంది. అదే అబ్రహాం గారు భార్య హాగరు, ఇసాక్ అయితే హాగరు తన పిల్లలందరూ అలానే ప్రార్థన చేస్తారు మొదటిది.
వాళ్ళు మార్చలేదు ఎక్కడ కూడా. అసలు యేసు ప్రభు కాదు, ప్రవక్తలు కాదు, ఎవరిని కూడా వాళ్ళు నమ్మలేదు కూడా. అల్లా అనేది రైట్గా వాళ్ళు తెచ్చారు. యేసు ప్రభు నా తండ్రి అంటే నేను పరిశుద్ధిని అని తీసుకొచ్చేసాడు. యెహోవని అవని ఇవని యేసు ప్రభు కాదని రకరకాలుగా ఉన్నారు. కానీ క్రిస్టియన్స్ అంటే ఏంటి తెలుసండి? యేసు ప్రభు నమ్మిన వాళ్ళు, ఆయన చెప్పిన సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళే. అసలు ఖురాన్లో కూడా యేసు ప్రభు కూడా ఉంది. యేసు మేఘారుడై వచ్చినని ఖురాన్లో 43, 68, 60 వచనాలు ఉంటుంది. 68లో, 43 అధ్యాయం 68లో. ఇలాగే చాలా దగ్గరలో యేసు ప్రభు కన్యమరి గురించి యేసు ప్రభు క్రీస్తు దేవునితో నడిచి వచ్చిన నడిచి వెళ్ళిన తండ్రితో నేను ఉంది ఖురాన్లో. అసలే పరిశుద్ధ ఆత్మశక్తి అది. అయితే ఇక్కడ ఏంటంటే అన్ని గ్రంథాలు చదవాలి. అందులో దావీదు ఉన్నది, దావూద్ అంటారు అందులో ఖురాన్లో. నూరు అంటారు, నూరు అంటే నోహావు అందులో ఉంది. ఇలాంటివన్నీ కూడాను బైబిల్లో ఖురాన్లో మొత్తం ఉన్నాయి. టోటలీ ఉన్నది ఉన్నట్లు కరెక్ట్గా ఉంది అందులో. అయితే యేసుక్రీస్తు దేవుడు వాళ్ళు నమ్మరు. అదే ఒక ప్రవక్త నమ్మరం అనకపోవడం లేదు. యేసుప్రభు దేవునితో వచ్చాడు, దేవునితో వెళ్తాడు, వస్తాడని కూడా చెప్తారు వాళ్ళు. కాకపోతే యేసుప్రభువే దేవుడు అనరా. ముందు అల్లాకి వాల్యూ ఇస్తారు, తర్వాత యేసుప్రభు కూడా ఇస్తారు విలువ. సరే పక్కన పెడదాం. యేసుప్రభు తనకు తానే దేవుడని తెలియపరుచుకుని ఆయనకి ఆయన ఎవడు కూడా ఆయన గురించి చెప్పడంత కెపాసిటీ ఎవరికి లేదు. ఆయన చనిపోయిన లేపారు, గుడ్డోలు కళ్ళు ఇచ్చి ఎన్నెన్నో అద్భుతాలు చేసి ఎవరు చేయలేదు. నీటి మీద నడిచారు, గాలిలో నడిచారు, లాస్ట్కి సమాధి చేసినను సమాధి నుంచి లేచి 40 దినాలు భూమి మీద ఉన్నాడు. ఆయనకి ఆయనే హీరో, ఆయనకి ఆయనే సాటి. ఆయన గురించి చెప్పినట్టు ఎవరి కెపాసిటీ చాలదు. అందుకే యేసే క్రీస్తు, యేసు క్రీస్తు అని అపొస్తలుడైన పౌలు ఆయనే దేవుడని, అసలు యేసుక్రీస్తే దేవుడని తెలియపరిచాడు అపొస్తలుడైన పౌలు. ఇవన్నీ పక్కన పెట్టేసి ఆయనకి అన్నీ తెలుసు. ఆయన హెబ్రీయుడు తాలూకాడే. అది మాత్రం ఈ క్రైస్తవ సంఘాలు అన్నీ పడగొట్టి ఇది చేద్దామని వచ్చాడు ఆయన. కానీ యేసుక్రీస్తు పడగొట్టేసరికి ఈయన అపొస్తలుడైన పౌలే కింద పడి గుర్రం మీద నుంచి కళ్ళు పోయిన తర్వాత యేసు ప్రభు బాగు చేసి అననీయ ఒక భక్తుడి దగ్గరికి వెళ్ళు, అక్కడ నీ కళ్ళు బాగోదని చెప్పినప్పుడు యేసు ప్రభు దేవుడు అని నమ్మాడు ఆయన పూర్తిగా. యేసు ప్రభు యేసే క్రీస్తు దేవుడు, ఆయన తప్ప వేరే దేవుడు లేడని అపొస్తలుడైన పౌలు తెలియపరిచాడు. ఈరోజు నువ్వు నేను తెలియపరచలేస్తాను. ఆయన కూడా ఎన్నో శిక్షలు, ఆయన కొట్టడం కొట్టడం తన్నడము, ఆయనకి ఎన్నెన్నో జైల్లో కూడా పెట్టడం కూడా జరిగింది. ఎన్నో కష్టాలు పడ్డాడు ఆయన. యేసుక్రీస్తు కూడా ఎన్ని కష్టాలు పడ్డారు, సమాధి నుంచి లేవబడ్డాడు యేసు ప్రభు. అందుకే యేసు ప్రభు ప్రపంచమంతా ఈ రోజు నమ్ముతాను. తనకు తానే తన స్వకీయుల వద్దకు ఆయన వచ్చును, ఆయన్ని వాళ్ళు అంగీకరించలేదు అని యోహాను సువార్తలో ఉంటుంది. వెలుగు లోకంలోకి వచ్చింది, కానీ వెలుగుని చీకటి గమనించలేదు, సాతాను గాలు గమనించలేదు. లోకంలోకి వెలుగు వచ్చిందని తన స్వకీయుల వద్ద కంటే యూదుల దగ్గరికే, ఫస్ట్ నమ్మిన వాళ్ళ దగ్గరికే యోహాను సువార్తలో చెప్పబడుతుంది. తన స్వకీయుల వద్దకు ఆయన వచ్చును, ఆయన వాళ్ళు అంగీకరింపజాలలేదు, ఎవరు వినలేదు ఆయన చెప్పిన మాట. తన వాళ్ళ దగ్గరికి యేసు ప్రభు వచ్చాడు మొట్టమొదట, ఎవరు వినలేదు. తన ఆలయాల దగ్గరికి వెళ్ళాడు, వ్యాపార గృహాలు మార్చాడు. ఇంకో దగ్గర యేసు ప్రభు కోపం అయ్యాడు కూడా. సాతాను వచ్చి ఈ లోకరాజ్యమునంతను నీ చేతిలో పెడతాను, నువ్వు నా కాలు మీద పడు, ఈ రాళ్ళు రొట్టెలు చేసుకుని తినేది పో సాతాను అన్నాడు. నీ తండ్రి కాలు మీద పడాలని ఉంది కదా శాస్త్ర బైబిల్ ప్రకారం వాక్య ప్రకారంగా పో అంటే పోయింది. అప్పుడు అక్కడ ఒక దగ్గర ఇంకొక దగ్గర కోపం అయ్యాడు ఆయన, ఒకే దగ్గర మూడు దగ్గర.
ఈ ఒక చిన్నపిల్లలు చాలామంది ఉండేటప్పుడు వాళ్ళు ఆటంకపరుస్తారు. చాలామంది ఆటంకపరిస్తే చిన్నపిల్లలు ఆటంకపరచవద్దు అని ప్రభు చెప్తాడు. చిన్నపిల్లలు ఆటంకపరిచిన వాళ్ళని ఒక పెద్ద రాయి కాళ్ళకు కట్టి సముద్రంలో పడవేయడం మేలు అని యేసుప్రభు చెప్పాడు. చిన్నపిల్లలు ఎవరు కూడా ఆటంకపరచొద్దు అన్నాడు. చిన్నపిల్లల ముందు యేసుప్రభు అయితే పక్కకి అద్దుకొని చిన్నపిల్లలు ఆయనతో పాటు తిరిగేవాళ్ళు. Thank you. ఈ వాక్యం చాలా మందికి షేర్ చేయండి. Thank you.